బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటికొచ్చి హుజూరాబాద్ ఎమ్మెల్ ఎమ్మెల్యే ఎన్నికలలో ఓడిపోయినటువంటి ఈటేల రాజేందర్ గారు అదే తమ మాజీ మంత్రి పదవి అనుభవించినటువంటి బీఆర్ఎస్ పార్టీ మీద, బీఆర్ఎస్ పార్టీ నాయకుని మీద విపరీతమైన దూషణ చేయడం అనేది గమనించవచ్చు. వీళ్ళు ఆ పార్టీ నుంచి వీడడానికి ముఖ్య కారణం ఏదో ఒక రకమైన కేసే కదా, తాను చేస్తే తప్పు కాదు, వేరే వాళ్ళు చేస్తే తప్పు అనేటట్టు ఈ విధంగా మన ఈటల రాజేందర్ మాట్లాడడం అనేది మనం గమనించవచ్చు. కవిత అరెస్ట్ అయితే, కవిత జైలుకి వెళ్తే ఈటల రాజేందర్ రెడ్డి గారు, ఈటల రాజేందర్ గారు సంతోషపడ్డారు. కానీ అదే తన మీద వచ్చినటువంటి కేసులన్నీ ఉత్తవే అని చెప్పిండు. కానీ అదే ఈటల రాజేందర్కు కోట్ల ఆస్తులు ఎట్లొచ్చినాయి? రాజకీయ నాయకుడు ఎటువంటి ఆర్థిక నేరం చేయకుండానే ఏ విధంగా కార్లు, బిల్డింగులు, బంగ్లాలు కొంటున్నారనే విషయాన్ని తెలంగాణ ప్రజలకు తెలియదనుకుంటున్నారా? ఎందుకు ఈ మాయమాటలు చెప్పి తమ స్వలాభేక్ష కోసం, తమ పార్టీ మనుగడ కోసం చేసే ప్రయత్నంలో భాగంగా తమ అభివృద్ధిని, తమను కాపాడినటువంటి నాయకులను ఒక స్థాయిని మించి ఎందుకు దూషిస్తారనే విషయాన్ని గమనించాలి తెలంగాణ ప్రజలు. ఈటల రాజేందరు అలాగే కిషన్ రెడ్డి కూడా బీఆర్ఎస్ పార్టీ మీద దుమ్మెత్తి వేస్తున్నారు. దే దేశంలో బీఆర్ఎస్ పార్టీ ఏకపక్షంగా ఉంటే ఎన్డీఏ ఎన్డీఏ కూటమి, కాంగ్రెస్ కూటమి, ఈ ఎన్డీఏ కూటమి, కాంగ్రెస్ కూటమిలు రెండు దేశంలో విభిన్న స్వరాలను వినిపిస్తుంటే తెలంగాణ ప్రాంతంలో మాత్రం కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీ ఒత్తాసు పలుకుతుందనే విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నా. కాంగ్రెస్ బీజేపీ దేశంలో డి అంటే డి అనుకుంటే తెలంగాణలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి, భారతదేశ ప్రధాని మోడీ ఇద్దరు మాత్రం చేతులు కలిపి ఒక అన్యోన్య సఖ్యత భావం అనేది మనకు చూయిస్తున్నారు. ఆ విషయం అర్థం కావట్లేదు. ఇద్దరు కలిసి ముసుగుల గుద్దులాట అనే కార్యక్రమం అనేది మొదలుపెట్టిరనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నా. తెలంగాణ ప్రాంతానికి ఇటువంటి ముఖ్యమంత్రి, అటువంటి ప్రధాని ఇద్దరి వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు అనే విషయం తెలంగాణ ప్రజలు గమనించాలి. తాయిలాలు మాత్రమే దక్కుతాయి, తెలంగాణ అభివృద్ధి అనేది ఆగిపోయిందనే విషయాన్ని నరేంద్ర మోడీకి, సీఎం రేవంత్ రెడ్డికి గుర్తు చేయండి అని చెప్పి తెలంగాణ ప్రజలను కోరడం జరుగుతుంది.